వాట్సాప్ మెసేజ్ వచ్చింది మీ అందరూ యోగా ఏపీ గవర్నమెంట్ సర్వీసెస్ మరి ఇది వాట్సాప్ గవర్నెన్స్ కదా. ఇదో మెసేజ్. గౌరవనీయులైన వి శ్రీనివాసరావు గారు, మీరు యోగాంధ్ర ఇరవై ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొనాలన్న ఆసక్తిగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. మీ యోగాంధ్ర నమోదు సంఖ్య సో అండ్ సో. నేను అప్లై చేయలేదు, అడగను లేదు, నేను అడిగినట్టు అదే నేను చెబుతుంది మీకు అందరికీ. అది అది రెండు కోట్ల అసలు సమస్య, అసలు రహస్యం అది రెండు కోట్ల రహస్యం. యోగాంధ్ర యోగాంధ్రకి ఎవరు రిజిస్టర్ చేసుకోకుండానే చేసుకున్నట్టు వాళ్ళు అభినందించి దాన్ని లెక్కేసేసారు, రెండు కోట్ల మంది అయిపోయారు. ఈ రకమైన బోగస్ రిజిస్ట్రేషన్లతోటి, ఈ బోగస్ రిజిస్ట్రేషన్లు చేసి రెండు కోట్ల మందిని గవర్నమెంట్ డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ప్రజల ధనం ఎందుకు వృధా చేయాలని అడుగుతున్నాను. డెబ్బై కోట్లు దీనికి ఎందుకు వృధా చేయాలి? ఈ డెబ్బై కోట్లు ఇస్తే పిల్లలకి పోషకాహారం పెట్టవచ్చు, మధ్యాహ్నం భోజనాన్ని ఇంప్రూవ్ చేయొచ్చు చిన్నపిల్లలకి, వాళ్ళ పోషకాహారాన్ని చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతున్నారు? స్ట్రెస్, ఉద్రేకం, ఉద్రిక్తత, మనుషులు ఒక ఇది ఉద్రిక్తత వస్తుంది, ఆరోగ్యాలు, మానసిక శారీరక ఆరోగ్యాలు. నిజమే, మానసిక శారీరక ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి రాష్ట్ర ప్రజలు. ఎందుకు దెబ్బతింటున్నాయి? మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఐదు వేల కుటుంబాలను వీధుల్లోకి నెడితే మానసిక ఆరోగ్యం సక్రమంగా ఉంటుంది వాళ్ళకి. ఈరోజు ఆ ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు లక్షల మంది వీధుల్లో తిరుగుతుంటే వాళ్ళకి డిప్రెషన్ రాక ఏమొస్తుంది? డిప్రెషన్లో సైకాలజిస్టులు, సైక్రాటిస్టుల సంఖ్య పెరుగుతుంది రాష్ట్రంలో కూడా. ఇంతకుముందు అమెరికాలో అనేవాళ్ళం మనం, ఇప్పుడు ఇక్కడ పెరుగుతున్నది. వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఎలా మీరు స్ట్రెస్ రిలీఫ్ చేస్తారు? లేకపోతే రైతులు గిట్టుబాటు ధర, ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కౌలు రైతులు, పొగాకు రైతులు, మరలా మొదలైనవి. వాళ్ళు గిట్టుబాటు ధర ఇవ్వకుండా మీరు స్ట్రెస్ ఎలా రిలీఫ్ చేస్తారు? యోగా చేస్తే గిట్టుబాటు ధరలు వస్తాయా? యోగా చేస్తే ఉద్యోగాలు వస్తాయా? యోగా చేస్తే ఉద్యోగాలు పోగొట్టకుండా చూస్తారా? అసలు స్ట్రెస్ కారణం ఏంటి? ఈ ప్రభుత్వ విధానాల వల్లే స్ట్రెస్ వస్తుంది. ఉద్రిక్తతల కారణం అది. మీరు విధానాలు మార్చుకోండి, ప్రశాంతత వస్తుంది. అందరికీ చదువు గ్యారెంటీ ఉండి, అందరికీ ఉద్యోగాలు గ్యారెంటీ ఉండి, ఫ్యాక్టరీలు ఉద్యోగాలు పోవని అనుకుంటే ప్రశాంతంగా ఉంటారు, ఉపశమనం ఉంటుంది, మానసిక శారీరక ఆరోగ్యాలు బాగుపడతాయి. ఇప్పుడు గ్రామాల్లో నేను మొన్న కొన్ని గ్రామాలు తిరిగాను. ఉపాధి హామీ పనులకు ఉదయాన్నే రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు నడిచిపోతున్నారు. మళ్ళీ ఎండలో తిరిగి వస్తున్నారు రెండు మూడు కిలోమీటర్లు తిరిగి ఇళ్ళ దగ్గర పిల్లల్ని వదిలేసి. ఇంతకన్నా గొప్ప యోగా ఏముంటుందా? ఇంతకన్నా గొప్ప వ్యాయామం ఉంటుందా? ఎన్ని కిలోమీటర్లు నడుస్తున్నారు ఒక్కొక్కళ్ళు రోజు?
శ్రామికులకు కావాల్సింది కనీస వేతనాలు, గిట్టుబాటు ధరలు. మీరు కనీస వేతనాలు గిట్టుబాటు ధరలు ఇస్తే యోగా చేసినంత పుణ్యం, స్ట్రెస్ ఉండదు, శారీరక మానసిక ఆరోగ్యాలన్నీ బాగుపడతాయి. ఆ తర్వాత యోగాలు చేసుకోవచ్చు, వ్యాయామం చేయొచ్చు, లేకపోతే వాకింగ్లు చేయొచ్చు, వాకర్స్ క్లబ్బులు పెట్టుకోవచ్చు. అసలు ప్రభుత్వ విధానాల వల్ల వస్తున్నటువంటి శారీరక మానసిక రుగ్మతలకి విధానాలు మార్చుకోవాల్సింది పోయి యోగా లాంటి ఒకదాన్ని ముందుకు తీసుకొచ్చి ఇదే ప్రత్యామ్నాయం చెప్పడం అంటే ఇది తప్పుదారి పట్టించడం, మోసం చేయటం ప్రజల్ని. అందుకని మీ విధానాలు మార్చుకోండి, ఆ తర్వాత యోగా పెట్టండి, రెండూ బాగుపడతారు. అందుకని ఇట్లాంటి ప్రోగ్రాంల వల్ల ఉపయోగం లేదు. రెండవది, స్కూళ్ళు తగ్గించేస్తున్నారు. నూతన విద్యా విధానం పేరుతో గత ప్రభుత్వం నూట పదిహేడు జీవో తెస్తే ఈ నూట పదిహేడు జీవోని రద్దు చేసి అందరూ అన్ని స్కూళ్ళు బాగు చేస్తాం, అందరికీ టీచర్లకు ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు నూట పదిహేడో జీవోను మించినటువంటి దారుణమైన జీవోని తీసుకొస్తున్నారు. వాళ్ళు ఆరు ఆరు విభాగాలు చేస్తే ఎవరికి తెలియని కూడా తెలియదు. ఫౌండేషను, ఫౌండేషన్ ప్లస్, ఇంకా ఏ స్కూళ్ళు ట్వెల్వ్ ప్లస్ ట్వెల్వ్ గందరగోళం, ఒకటే తరగతిలో ఉంటుంది, ఏ స్కూల్లో ఒకటే తరగతి ఉంటుందో ఎవరికి తెలియదు. లోకేష్ గారికైనా తెలుసో లేదో నాకు తెలియదు. పదో పదకొండు పన్నెండు దేంట్లో జూనియర్ కాలేజీలో ఉంటుందో హై స్కూల్లో ఉంటుందో తెలియదు, అంగన్వాడీలు ఎక్కడ ఉంటాయో తెలియదు. అవి ఇవి అన్నీ మిక్సప్ చేసేసి మూడో తరగతి వాళ్ళని పదో తరగతి వాళ్ళని కలిపేస్తే ఏమన్నా అర్థం ఉంది అసలు? ఒకే స్కూల్లో అంగన్వాడీ వాళ్ళని పదో తరగతి ఇంటర్మీడియట్ వాళ్ళు ఒక దగ్గర ఉంటారా? అర్థం ఉందా? నా సొంత అనుభవం. నేను లా కాలేజీ చదివేటప్పుడు పైన లా కాలేజీ, కింద హై స్కూలు. మమ్మల్ని చూసి హై స్కూల్ పిల్లలు నవ్వేవాళ్ళు. హై స్కూల్ లా వాళ్ళు చూస్తే మేము ఇంత పెద్ద పెద్దవాళ్ళు వాళ్ళు చిన్నపిల్లలు వస్తే మమ్మల్ని చూసి నవ్వేవాళ్ళు. ఏ ఏజ్ వాళ్ళని ఆ ఏజ్ వాళ్ళు కలిపి ఉంచాలి. వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర మధ్య సాన్నిహిత్యం పెరుగుద్ది, ఫ్రీగా ఉండగలుగుతారు. అసలు ఒకదానికొకటి సంబంధం లేకుండా మిక్సప్ చేసేసి ఈ పేరుతోటి ఐదు వేల స్కూళ్ళు ముది మూసేసి గత రెండు ఈ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్టం ప్రకారం మన రాష్ట్రంలో నలభై వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి స్వయంగా పార్లమెంట్లో ప్రకటించారు. నలభై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ రోజే మేము పాత ప్రభుత్వం డిమాండ్ చేసాం ఈ పోస్టులను ఫిలప్ చేయమని. కానీ వాళ్ళు పద్దెనిమిది వేలు మాత్రం ఖాళీ ఉన్నాయని అసెంబ్లీలో ప్రకటించారు ఈ నూట పదిహేడు జీవో పుణ్యాన. వీళ్ళు వచ్చి దాన్ని పదహారు వేల నాలుగు వందలు కుదించేశారు. ఆ పద్దెనిమిది వేలు కూడా లేవు, పదహారు వేల నాలుగు వందలు కుదించేశారు. ఇప్పుడు డిఎస్సి పెడుతున్నారు దానికి. ఈ డిఎస్సి కూడా ఏజెన్సీ ప్రాంతంలో వాళ్ళకి ఎవరట, గిరిజనులకు ఎవరట, వాళ్ళని మాత్రం పదివేల మంది ఈరోజు కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేస్తున్నారు. పదివేలు కాదు, పన్నెండు వందల మంది పన్నెండు వందల మంది గిరిజనులు కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేస్తున్నారు ఏజెన్సీలో. వాళ్ళందరినీ ఉద్యోగాలను తీసేసి బయట నుంచి పంపిస్తారు. ఏమన్నా న్యాయం ఇది? ఆ పన్నెండు వందల మందిని తీసేసి కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం ఏంటి? అక్కడ స్పెషల్ డిఎస్సి పెట్టి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు, ఎన్నికలు అయిన తర్వాత కూడా అరకు వెళ్ళి హామీ ఇచ్చాడు, నేను స్పెషల్ డిఎస్సి ద్వారా మీ అందరికి ఉద్యోగాలు ఇస్తాను, నూటికి నూరు శాతం మీకు ఉద్యోగాలు ఇస్తానని. ఇప్పుడు దాన్ని పక్కన ఆ మాటను తీసి గట్టును పెట్టేసి మెగా డిఎస్సితోనే వాళ్ళని ఫిలప్ చేస్తానంటున్నాడు. వాళ్ళు ఇప్పుడు రెండుసార్లు బందులు చేశారు, రెండు రోజులు వరుసగా బంద్ చేశారు. మీరు ఇచ్చిన హామీ మీద బంద్ విరమించారు, కానీ ఇప్పుడు దాన్ని మర్చిపోయారు. అందుకని స్పెషల్ డిఎస్సి పెట్టి అక్కడ అక్కడ ఉండేటువంటి పోస్టులు పదహారు వందల పోస్టులు ఉన్నాయి ఏజెన్సీ ప్రాంతంలో. ఆ పదహారు వందల పోస్టులు ఉంటే ఇప్పుడున్న పన్నెండు వందల మందికి ఉపాధి ఉంటుంది, ఇంకో నాలుగు వందల మందికి అదనంగా కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు వచ్చేది ఎనభై ఐదు పోస్టులు వాళ్ళకి. ఎంత అన్యాయం చూడండి, ఎనభై ఐదు పోస్టులు మొత్తం మూడు జిల్లాల్లో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల్లో వాళ్ళకి వచ్చేది ఎనభై ఐదు పోస్టులు. ఇది గిరిజనులకు అన్యాయం చేయటం కాదా, ద్రోహం చేయటం కాదని అంటున్నాను. ట్రైబల్ అడ్వైజరీ కమిటీ మాట్లాడదు, ఆ ఎమ్మెల్యేలు మాట్లాడరు, మంత్రి మాట్లాడదు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీనే మర్చిపోయారు. గిరిజనులు కాబట్టి ఏ ఏది చేసినా సరిపోద్దులేని. ఇప్పుడు ఆ గిరిజన ప్రాంతాల్లో అక్కడుండే మైనింగ్, అక్కడుండే వాటరు, వాటన్నిటిని స్వాధీనం చేయటానికి నర్ నక్సల్స్ పేరుతోటి ఎన్కౌంటర్లు చేసేసి ఆదివాసులందరినీ బేతాహులు చేసేస్తున్నారు అక్కడ ఉండే సర్వసంపదలు కాపాడుకోవటానికి. ఇప్పుడు ఆ ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పి చెబుతా ఉన్నారు, దాని మీద విచారణ చేస్తే తెలుస్తుంది, విచారణ చేయాలి కూడా. నిన్న మారేడుమిల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ మీద విచారణ చేయాలి. బూటక మన రాష్ట్రం ఇప్పుడు దాకా మన రాష్ట్రంలో లేవు ఈ రకమైన ఈ మధ్యకాలంలో ఎన్కౌంటర్లు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితోటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా అశాంతిని సృష్టిస్తుంది ఏజెన్సీలో. అందుకని ఈ రకమైనటువంటి బూటకపు ఎన్కౌంటర్లతోటి ఆదివాసీ ప్రాంతాల్లో బీభత్సం సృష్టించి బతాహోళన చేసి అదానికో అంబానీకో వాళ్ళకి మొత్తం ఏజెన్సీని అప్పు చెప్పి మైనింగ్ని వీటన్నిటిని చేయాలనేటువంటి కుట్రని తిప్పికొట్టాలని చెప్పి మేము కోరుతున్నాము. తర్వాత జూన్ ఇరవై ఐదో తేదీ ఎమర్జెన్సీ పెట్టిన యాభై వార్షికోత్సవం సందర్భంగా ప్రభుత్వం ఇక్కడ నిర్వహిస్తున్నది. జూన్ ఎమర్జెన్సీలో జైలుకి వెళ్ళింది, నిర్బంధం అనుభవించింది, పౌర హక్కులు కోల్పోయింది ప్రజలు. ఆ రోజు సిపిఎం ముందుండి పోరాడింది ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా. మా నాయకులందరూ జైల్లో ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలు జైల్లో ఉన్న జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు పోరాడారు. సిపిఎం పెద్ద నిర్బంధం అనుభవించింది. మేము ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎమర్జెన్సీ వ్యతిరేకంగా దేశం అంతా కూడా ప్రజాస్వామ్య పరిరక్షణ విధంగా జరపాలని నిర్ణయించుకున్నాం. ఈ రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల సభలు జరుగుతాయి. కానీ బీజేపీకి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా సభలు పెట్టేటువంటి హక్కు లేదు. రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి ఇప్పుడు నా అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ నడుస్తున్నది. ఎవరూ మాట్లాడటానికి లేదు, స్వేచ్ఛగా పోస్టులు పెట్టడానికి లేదు, స్వేచ్ఛగా సభలు పెట్టడానికి లేదు. నిన్న పార్వతీపురం ఎస్పీ ఒక ఆర్డర్ రిలీజ్ చేశాడు. వారం రోజుల ముందు దరఖాస్తులు పెట్టుకోకుండా ఎవరికి మేము ప్రదర్శనలకి ధర్నాలకు అనుమతి ఇవ్వం అంటే ఎవరికి పర్మిషన్ ఇస్తారో లేదో కూడా తెలియదు. అన్ని చోట్ల రాష్ట్రం అంతా థర్టీ యాక్ట్, రాష్ట్రం అంతా వన్ ఫార్టీ ఫోర్లు, ఎక్కడ ధర్నాలు జరపడానికి లేదు. ఇళ్ల ముందుగా ఇళ్ళకి వస్తే ముందే ప్రివెంటివ్ అరెస్టులు చేస్తారు, నోటీసులు ఇస్తారు, ఫార్టీ వన్ నోటీసులు. ఎమర్జెన్సీ కాక ఏమిటిది?